ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబా గారు ఈరోజు మన కోసం ఒక చక్కటి సందేశాన్ని మన ముందుకు తీసుకువచ్చారండి. నువ్వు కోరింది నెరవేరడం లేదని బాధపడుతున్నావా తల్లి? ఎందుకు నెరవేరడం లేదని నీకు చెప్పడానికి వచ్చాను. నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావు అని చెప్పి చెప్పడానికే నేను వచ్చానమ్మా, మనసు పెట్టి విను అని చెప్పి బాబాగారైతే తెలియజేస్తున్నారండి. బాబాగారు ఏం చెప్తున్నారు, మనం చేసే తప్పు ఏమిటి అని మన బాబాగారి మాటల్లోనే విందామా ఫ్రెండ్స్. బాబాగారు ఏం చెప్తున్నారంటే, నువ్వు ఎన్నో రోజుల నుంచి అనుకున్నది జరగలేదని, జరిపించడం లేదని నా మీద కోపంతో ఉన్నావు కదా తల్లి, అవునా? ఇప్పుడు నువ్వు కోరిన కోరికలు, నువ్వు అనుకున్నది ఎందుకు జరగలేదు, నీ ప్రార్థనలు ఎందుకు నెరవేరడం లేదు అని చెప్పడానికే వచ్చానమ్మా. ఏం చేస్తే నీ కోరిక నెరవేరుతుంది అని కూడా నీకు చెబుతాను, మనసు పెట్టి విను తల్లి. ఇప్పుడు నేను చెప్పినట్టు చేస్తావంటే తప్పక నీ కోరికలు నెరవేరుతాయి, నీ ఆశలన్నీ తీరుతాయి. నువ్వు నా దగ్గర ఏం చెప్పినా సరే సరే అంటాను. నువ్వు ఏం కోరినా నెరవేరుస్తాను, సరే అనే చెబుతాను, అలాగే చేస్తున్నాను కూడా. నువ్వు కోరినవన్నీ తప్పక నెరవేరుస్తున్నాను. కోరిక వెంటనే లేక కొద్దిసేపటి తరువాత, లేకపోతే కొద్ది రోజుల తరువాత అయినా నీ కర్మఫలం, దోష నివారణ లాంటివి దాటించి తప్పక నెరవేరుస్తున్నాను తల్లి. నువ్వు కోరింది జరగటం లేదని, నా బాబా ఏం నెరవేర్చడం లేదని అనుకుంటున్నావు కదా, కానీ నిజం అది కాదు. నువ్వు అడిగింది ఇవ్వడానికే తప్పకుండా నేను ప్రయత్నిస్తూనే ఉంటాను అనేది నిజం తల్లి. నువ్వు నా బిడ్డవు, నీ మీద నాకు అలవకు మించి ప్రేమ ఉంది. నిన్ను చూసినా, నువ్వు కనిపించినా నీ మీద ప్రేమతో చూస్తూ ఉంటాను. కాబట్టి నువ్వు నా దగ్గరకు వచ్చి బాబా అని పిలిచి ఏం అడుగుతున్నావో, ఏం చెబుతున్నావో విని తదాస్తు అని నెరవేరుస్తూ ఉంటాను. బాగా గుర్తు చేసుకో తల్లి. నువ్వు చెప్పే మొదటి మాటనే అలాగే నేను సరే అని దీవిస్తాను, నెరవేరుస్తున్నాను కూడా. బాబా నాకు కీర్తి ప్రతిష్టలు కావాలి అని అడిగినప్పుడు నీకు కీర్తి ప్రతిష్టలు వచ్చే ఎన్ని మార్గాలు ఉంటాయో అన్ని దారులు, మార్గాలని, అవకాశాలని కల్పిస్తాను. మంచి ఉద్యోగం కావాలి బాబా అని అడిగితే మంచి జాబ్ నీకు కావాల్సిన అవకాశాలు, వాటికి దారులు ఏర్పరుస్తాను. మంచి జీవితం కావాలంటే అలాగే నెరవేరుస్తాను. ఇప్పుడు నీ మనసులో ఏం అనుకుంటున్నావో చెప్పు నా తల్లి. బాబా నీ దగ్గరకు వచ్చి కష్టాలన్నీ అనుభవిస్తున్నాను, కానీ నా కష్టాలను తీర్చలేదు, అప్పుల బాధలను తీర్చలేదు.
అప్పులతో బాధపడుతున్నాను బాబా అంటే ఇంకా వాటి నుండి నన్ను బయటపడలేదు, కానీ చేయనివి చేశాను అని అంటున్నావు కదా బాబా అని నీ మనసులో అనుకుంటున్నావు కదా తల్లి. ఇదే కదా తల్లి నువ్వు మనసులో అనుకున్నది. బిడ్డ, నేను అబద్ధం చెప్పట్లేదు. నీ బాబా ఎప్పుడు సత్యవాక్కు మాత్రమే పలుకుతాడు. అది నీకు కూడా తెలుసు కదమ్మా. నీకు చెప్పిన సత్యవాక్కు మీరడం లేదు తల్లి. నువ్వు మొట్టమొదట చెప్పే మాటనే నేను నెరవేర్చడానికి కృషి చేస్తూ ఉంటాను, కృషి చేస్తాను కూడా. ఉదాహరణకు నువ్వు చెప్పిన విషయాలు ఒక్కసారి గుర్తించుకో తల్లి. నేను ఇష్టపడుతున్నాను బాబా అని మొదట చెబుతావు. ఇది విన్న తర్వాత తదాస్తు అంటున్నాను. అప్పుల బాధతో తట్టుకోలేకపోతున్నటువంటి తదాస్తు అంటున్నాను. అందరూ స్వార్థపరులుగా ఉన్నారు అంటున్నావు, తదాస్తు అంటున్నాను. నేను కోరింది దక్కడం లేదని అనుకుంటున్నావు, తదాస్తు అనే అంటున్నాను తల్లి. ఉద్యోగం లేదంటున్నావు, ప్రశాంతత లేదంటున్నావు, ప్రతిదానికి తదాస్తు అని అంటున్నాను. అనారోగ్యంతో బాధపడుతున్నాను బాబా అంటున్నావు, తదాస్తు తల్లి అంటున్నాను. నేను చెప్పిన మాటలు ఆశీర్వాదం వెనక్కు తిరిగి రాదు, అలాగే జరుగుతుంది తల్లి. ఈ జగాన్ని శాసించే శక్తి నీకు ఉంది బాబా అని అంటున్నావు, నమ్ముతున్నావు కదా. అందుకే నేననినవన్నీ నమ్ముతున్నావు కదా. అందుకే బిడ్డ నువ్వు కష్టాల నుంచి విడుదల కాలేకపోతున్నావు, కష్టాల్లోనే ఊగిసలాడుతున్నావు. ఇప్పుడు అర్థమవుతుందా తల్లి? నువ్వు వ్యతిరేకంగా ఆలోచిస్తున్నావు, వ్యతిరేకంగా నాతో వేడుకుంటున్నావు, అందుకే ఇలా జరుగుతుంది తల్లి. ఇదే మంచిగా కోరుకుని ఉంటే అలాగే నెరవేరుతుంది. నువ్వు మొదటి దగ్గరకు మొదట నా పాజిటివ్గా కోరుకుంటే బాగుంటుంది. ముఖ్యంగా నువ్వు ప్రార్థించవలసిన విధానం గురించి చెబుతాను విను తల్లి. మనసులో నింపుకో, అలాగే పాటించు. నువ్వు నన్ను ప్రార్థించేటప్పుడు నా కోరిక నెరవేర్చు బాబా అని అడగాలి. ఎక్కువ డబ్బును ఇచ్చేలా చెయ్యి బాబా అని అడగాలి. అప్పుల బాధలు తీర్చు బాబా అని చెప్పాలి. నాకు ఉద్యోగం వచ్చేలా చెయ్యి బాబా అని అడగాలి. ఆరోగ్యంగా ఉండేలా దీవించు బాబా అని అడగాలి. నాకు సంతోషాన్ని ప్రసాదించు అని అడుగు తల్లి. అలా నాతో చెప్పినప్పుడు తప్పక నీ మొదటి మాటను ఆశీర్వదిస్తాను. నువ్వు కోరింది నెరవేరుస్తున్నాను. నువ్వు మంచి అయినా చెడు అయినా మొదటి నీ నోటి వెంట వచ్చేదే నీకు తీర్మానానికి అని నిర్ధారిస్తాను. అదే నెరవేరుతుందని నీకు పూర్తి సహకారం కావలసిన ప్రయత్నం చేస్తాను. దీని ఫలితం నీకు తప్పకుండా ఉంటుంది. మంచి అనుకుంటే మంచి, చెడు పలికితే చెడు దక్కుతుంది. ఏదైనా నా వల్ల అవుతుంది అని పలుకు, అలాగే అనుకో. కొండంత సమస్య అయినా నేను నీకు సహాయం చేస్తాను.
నేను మోసపోను అను. నిన్ను ఎవరూ మోసగించకుండా చూస్తాను. ఆస్తి సంపదలతో ఉండాలి అని కోరుకో. నిన్ను ఆస్తిపరులుగా మారుస్తున్నాను. నీ మనసులో ఏముందో అదే నీ నోటి వెంట చెప్పు, తప్పక తీరుస్తాను తల్లి. నేరుగా మాట్లాడు నాతో. ప్రతిసారి చెబుతూనే ఉన్నాను నీకు, ఇక మీదట అయినా ఎప్పుడూ కూడా కాదు
అనే వ్యతిరేకంగా నీ తండ్రి అయినా నా దగ్గర అనవద్దు తల్లి. ఇప్పుడు అర్థమైందమ్మా నీ ప్రార్థనలు ఎందుకు నెరవేరటం లేదని, నీ కష్టాలకు కారణం ఏమిటో తెలిసిందా? ఇకనైనా నాతో అవుతుంది అని సానుకూలంగా మాటలు నీ వెంట నీ మనసులో ఉండాలి తల్లి. ఇకనైనా నేను సంతోషంగా ఉంటాను, నా కోరిక తీరుతుంది, నా వాళ్లతో సంతోషంగా ఉండాలి అని ఇలా పాజిటివ్గా వేడుకో తల్లి. తదాస్తు అంటాను. నీ కోరికలు నెరవేరి సంతోషంగా ఉండు. నా బిడ్డ సంతోషాన్ని చూసి నేను కూడా ఆనందపడతాను తల్లి. నీ బాబా చెప్పినవన్నీ గుర్తించుకోమ్మా. నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది. బాబా ఉండగా భయమెందుకు తల్లి?
అండి, మన బాబాగారు అందించే సందేశం మీకందరికీ నచ్చిందని అనుకుంటున్నారు ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.